వచ్చేసా, వచ్చేసా, వచ్చేసా. బెంగళూరు వంకాయలో ఆమ్లెట్.
దాన్ని ఏ విధంగా చేస్తానో చూసేయండి మావా. ముందుగా గ్లాస్ తీసుకొని ధనియాల పొడి, మిరియాల పొడి, ఉప్పు, కారం, నూనె కొంచెం వేసి కలబెట్టి, రెండు కోడిగుడ్లు కూడా పగలగొట్టి పోసుకొని బాగా జలగొట్టి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు వేసుకొని కలబెట్టి పక్కన పెట్టుకొని, బెంగళూరు వంకాయని పైన మూత కోసి, అట్టే మిరపకాయని కూడా కోసుకొని, దాని లోపల ఉండే పిప్పంతా బయట తీసి, కలబెట్టి పెట్టుకున్న గుజ్జునంతా వాటిలో పోసి, ఫుల్లుగా పోసేయకూడదు మావా, మితంగా పోసుకోవాలి. మా ఇష్టం రా. సరే మీ ఇష్టమేలే మావా. చెప్పి వినకపోతే షడంగా చూడమన్నారు పెద్దలు. ఇంకా వీటిని ప్లాస్టిక్ కవర్లో పెట్టి దాని లోపల ఉండే గుజ్జు బయట రాకుండా ఉండే విధంగా దారంతో చుట్టుకొని, ఏ రే మాకు చుట్టుకునే దాంట్లో బాగా అలవాట్లేరా. ఓ మీ గురించి ఎవడు అడిగాడు మావా, నా పని నేను చేసుకుంటా ఉంటే మీరు ఏమైనా చేసుకోండి మావా, కానీ నేను చేసేది చూడండి.
గ్యాస్ పైన పెట్టేసుకుందాం వేడి నీళ్ళలో.
ఈ చుట్టుకున్నవి వేడి నీళ్ళు వేసుకుందాం. ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత దింపేసుకుందాం.
ఈ విధంగా బాగా ఉడకాలి మావా. వేడి నీళ్ళలో ఉండే దాన్ని ఎత్తి ప్లేట్లో వేసుకొని దానికి చుట్టుండే దారాన్ని ద్రౌపదికి చీర లాగినట్టు లాగుతుంటే వస్తూనే ఉండింది మావా. లాగలేక లాగలేక లాగితే అప్పుడు బయటపడింది మావా. చూడండి మావా, లోపల ఎంత బాగా ఉడుకుందో, వాసన అయితే దంచేస్తుంది మావా. ఇంకా దాన్ని తినే విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వైట్ పెప్పర్, చాట్ మసాలా కొంచెం చల్లుకొని టమోటా సాస్ కొద్దిగా వేసుకొని బెంగళూరు వంకాయలో ఆమ్లెట్ అయితే ఊహించని విధంగా భలే వచ్చింది మావా. ఒక్కొక్క రవ్వ నోట్లో పెట్టుకొని తింటుంటే నా స్వామి రంగా.
బెంగళూరు ఆమ్లెట్ కారం కారంగా స్పైసీ జ్యూసీగా అదిరిపోయింది మావా.
మా అమ్మ అయితే దొరికిందే సాలు రా నాయనా అని లొట్టలేసుకుని తినేస్తుంది మావా.
సూపర్, భలే ఉంది.
నెక్స్ట్ టైం రెసిపీ చేయమంటారా? ఒక్క కమెంట్ చేయండి.